కానుకలు ఇవ్వడం కంటే చెప్పిన మాట వినడం మేలు అని బైబిల్లో ఉందా లేదా? అది కూడా ఎప్పుడో క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం. ఇది కొత్తగా నేను మోసుకొచ్చిన బోధ కాదురా బాబు. ఏమన్నారు రాజుగారు? ఇది నీ ప్రజలోని దేవునికి బలి అర్పించకు తెచ్చిన అర్పణ అన్నాడు. అయ్య బాబు అర్పణ, thank you అండి. అర్పణ అంటే చాలు, ఎచ్చి రక్తం ఇచ్చి మళ్ళీ లూయా నువ్వు రావాలి చెయ్యా అని ఏముండదు కూటం అక్కడ. చేడామాడి తిట్టేశాడు. ఎవడికి కావాలరా నీ అర్పణ? అప్పులా, నొప్పులా, బాధలా? ఒక మొక్కుబడి మొక్కుడికి శ్రేష్టమైన కానుక ఇవ్వండి. ఈ రాత్రి ఒక అద్భుతం చూస్తారండి. నువ్వు ఇచ్చి చూడు అన్నావు కదా, నేను నన్ను మాట విని చూడు, రేంజ్ ఎట్లా ఉంటుంది అన్నా నేను. మార్పు వచ్చిందల్లా ఆర్థికంగానే వచ్చింది మార్పు. ఇదివరకు చాలా పేదరికం ఉండేది, ఇప్పుడు కొంచెం బాగుపడ్డాం అంతే. దేవునికి దగ్గర అయ్యావా? గొర్రెపిల్ల సంఘంలో చేరలేదు, పౌరంలో చేరలేదు, పెళ్లి కుమార్తెలో చేరలేదు. ప్రభు ఆది కాండం నాలుగో అధ్యాయం నుంచి మానవ జీవితం మనుగడ రగడ గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి చేసిన బోధ అదే. రే అర్పణ కాదు నువ్వు ముఖ్యం. మాట వినకుండానే సందా అయితే ఆర్థిక లావాదేవీ మాత్రమే. నీకే బతుక్కు దీవెన, నీ సొమ్ము ఉంచుకోడు, ఇది నీకు ఇచ్చేస్తాడు. నీకు అదే కావాలా? నీ రూపాయికి పది రూపాయలు వచ్చేస్తే చాలా. విశ్వాసుల అర్పణల ద్వారానే ఈ సేవంతా జరుగుతుంది. మేం బ్రతుకుతున్నామని కొన్ని వేల సార్లు చెప్పినా కనీసం కానుక పట్టంగా, సందాపాటు పాడంగా. నీవు దేవుని చేత అంగీకరించబడకుండా నీ అర్పణ అంగీకరించే ప్రసక్తే లేదు. నువ్వెంత పెద్ద మనిషివైనా సరే. హలో బోల్లే చలో బలో చెప్పిన మాట విను. ఆ తాగుడు మానేయి, ఆ తిరుగుడు మానేయి, ఆ ఫ్రెండ్షిప్లు మానేయి, పాపిష్టి పనులు మానేయి, దేవుని భయంలో రా, శుద్ధీకరించబడు, కడగబడు, బాప్తిస్మాన్ని పొందు, బలలో పాలు పొందు. అప్పుడు ఆలోచించి పో ముందు పట్టుకొచ్చేత్త కవరు. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. సమూయేలు మొదటి గ్రంథం పదిహేను ఇరవై రెండు.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఏదో కొత్తగా Jafanya Sastry కనిపెట్టిన పోతలాగా వింతగా చూస్తారండి అయ్యగారులు మరి నా మీద. బలులు అర్పించడం కంటే, కానుకలు ఇవ్వడం కంటే చెప్పిన మాట వినడం మేలు అని బైబిల్లో ఉందా లేదా? అది కూడా ఎప్పుడో క్రీస్తు పూర్వం వేల సంవత్సరాల క్రితం. ఇది కొత్తగా నేను మోసుకొచ్చిన బోధ కాదురా బాబు. కొత్తగా ఈ మధ్య దాన్ని మీరు మానేశారు, నేను మళ్ళీ చెప్తున్నాను అంతే. ఫస్ట్ నుంచి ఉన్నది అదే కదండి. ఎడ్లు, కోడలు, గొర్రెలు, మేకలు అన్ని సమకూర్చాడు. ఏంట్రా ఇది అన్నాడు అయ్యగారు. ఏమన్నారు రాజుగారు? ఇది నీ ప్రజలోని దేవునికి బలి అర్పించకు తెచ్చిన అర్పణ అన్నాడు. అయ్య బాబు అర్పణ, thank you అండి. అర్పణ అంటే చాలు, ఎచ్చి రక్తం ఇచ్చి మళ్ళీ లూయా నువ్వు రావాలి చెయ్యా అని ఏముండదు కూటం అక్కడ. చేడామాడి తిట్టేశాడు. ఎవడికి కావాలరా నీ అర్పణ?
పొట్టేళ్ల కోళ్ళు అర్పించడం కంటే, బలులు అర్పించడం కంటే మాట వినడం శ్రేష్టం. ఇవ్వడం కన్నా వినడం ముఖ్యం అన్నాడు దైవజనుడు సమూయేలయ్య గారు. నేను కొత్తగా ప్రతిపాదించిన డాక్టర్ని. అది అప్పులా, నొప్పులా, బాధలా, తిప్పలా, ఒక మొక్కుబడి మొక్కుడికి శ్రేష్టమైన కానుక ఇవ్వండి, ఈ రాత్రి ఒక అద్భుతం చూస్తారండి. మరి మొత్తం నేను స్తోత్రం, హల్లెలూయా. మళ్ళీ వారు అదే కూటం, ఇంకో రెఫరెన్స్ కాకపోతే నేనేమంటున్నాను, మళ్ళీ వినండి. నువ్వు ఇస్తే నీ రుణం దేవుడు ఉంచుకోడు, నీది నీకు ఇచ్చేస్తాడు, అందులో డౌటేం అక్కర్లా. నువ్వు ఇచ్చినా దేవుడు ఇవ్వడం నేను అంటలా, అది కాదు అసలు దీవెన. నువ్వు ఇచ్చి చూడు అన్నావు కదా, నేను అన్నాను మాట విని చూడు, రేంజ్ ఎట్లా ఉంటుంది అన్నా నేను. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు ఇచ్చావనుకో, ఆర్డర్ నాకెందుకని నీకు ఇచ్చేస్తాడు మళ్ళీ యేసు ప్రభు. అదే మాట విన్నావు అనుకో, సంతోషపడన్నా, మాట విన్నాడు రా, నేను చెప్పినట్టు చేశాడు రా అని ఆనందపడిపోయి ఇచ్చే రేంజ్ అది ఎలా ఉంటుంది? చా నీ రుణం నాకెందుకు తీసుకు అని ఇచ్చేసింది ఎలా ఉంటుంది? ఆ ఫీలింగే చిరాకు వచ్చేస్తుంది నాకు అసలు. అంటే ఏదో రకంగా పదికి పది వస్తే చాలు మనకి, అంతేనా? మంచి వడ్డీ వ్యాపారం చేసుకో, ఇంకా గొడవ ఉండదు. నీకు రూపాయి పది రూపాయలు వచ్చాయి, నీకు ఇదే కాన్సెప్ట్. నీకు దేవుని కృప, దేవుని చిత్తం, దేవుని మనసు, దేవుని సంతోషం, దేవుని రాజ్యం, దైవిక నియమాలు, దేవుని నీతి ఏమక్కర్లేదు నీకు. మన సంఘానికి వెళ్ళకముందు చాలా అప్పుల్లో ఉండేవాళ్ళమండి. మరి అయ్యగారు ఐదు రొట్లు చిన్న రొప్పులు పిల్లలు ఇచ్చారు, నువ్వు కూడా ఇచ్చేది ఇచ్చేసానండి నెక్స్ట్ వారం. మంచిదే, సంతోషమే, నువ్వు బాగుపడితే నాకు అసూయ ఏంటి, నాకేం బాధ లేదు. కాకపోతే మరి అంతకుముందు నేను కొంచెం చిన్న చితగా పొరపాట్లు ఉండేయండి, ఇప్పుడు మారిపోయినండి. మరి ఆసాక్షి మీదరా ఇప్పుడు దేవుడు పరిశుద్ధంగా ఉండక్కర్లేదని చెప్పాడా? కొత్తగా మాట్లాడరేంటి? ప్రార్థన చేసుకో అక్కర్లేదని చెప్పాడా? ఉపవాసాలు అక్కర్లేదని చెప్పాడా? తెగ తినేయమని చెప్పాడా? నీ జీవన శైలిలో, జీవిత విధానంలో ఏం మార్పులు లేవుగా. మార్పు వచ్చిందల్లా ఆర్థికంగానే వచ్చింది మార్పు. ఇదివరకు చాలా పేదరికం ఉండేది, ఇప్పుడు కొంచెం బాగుపడ్డాం అంతే. దేవునికి దగ్గర అయ్యావా? పాచిగారికి దగ్గర అయ్యావు. ఫీల్ అయిపోకో, కరెక్ట్గా ఆలోచించు. అభిమాన సంఘంలో చేరావు, ఆత్మీయతలో చేరలేదు, గొర్రెపిల్ల సంఘంలో చేరలేదు, పౌరంలో చేరలేదు, పెళ్లి కుమార్తెలో చేరలేదు, వధువు సంఘంలో చేరలేదు, సీయోను ప్రతిష్టలో చేరలేదు, నూతనేషన్లో చేరలేదు. బ్యానర్లు కట్టుకుంటా చేరావు ఒక దాంట్లో. ఏయ్, నాకేం మొహమాటం లేదు, భయం లేదు, శ్రద్ధగా విను. నువ్వు కాదురా, నీ అర్పణ కాదు, నువ్వు కావాలన్నాడు యేసు ప్రభు. ఆది కాండం నాలుగు అధ్యాయం నుంచి మానవ జీవితం మనుగడ రగడ గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి యేసు ప్రభు బాధ అదే. రే, నీ అర్పణ కాదు, నువ్వు ముఖ్యం. నెత్తికెక్కలేదో కొడుకు.
ఒక దేశపు రాజుగారండి కొన్ని వందల అర్పణలు సిద్ధం చేశాడు. ఎద్దులు, కోడలు, గొర్రెలు, మేకలు. చిచ్చి అన్నాడు యేసు. వాళ్ళు చందా ఇచ్చేస్తే వచ్చేస్తే ఆశీర్వాదం మరి ఇది ఎందుకు కనపడతలేదు? బైబిల్లో లేదా? నువ్వు ఆది కాండం నాలుగు కనపడలేదా? కయ్యని ఎందుకు వదలని అర్థం లేదా? సమూయేలు తెలీదా? మొదటి సమూయేలు గ్రంథం పదిహేను అధ్యాయం కనపడలేదా? దహన బలులు అర్పించడం కంటే, పొటేల్లో క్రొవ్వును అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం. ఒక పది రూపాయలు వెళ్ళి తీసుకుని కిరాణా షాప్కి వెళ్ళి ఓ బిస్కెట్ ప్యాకెట్ ఎంత అంటే పది రూపాయలు అన్నాడు. పది రూపాయలు ఇచ్చా, బిస్కెట్ ప్యాకెట్ ఇస్తాడు. ఇప్పుడు ఆ పది రూపాయలు ఇస్తే బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చాడా? ఆ కిరాణా కొట్టు పట్ల నీకు గౌరవం ఉంది కాబట్టి ఇచ్చాడా? ఆడి పట్ల నీకు చాలా ఉన్నతమైన భావాలు ఉన్నాయా? వాడి సేవలను ప్రశంసిస్తున్నావా? ఆడి ఫోటో ఇంటికాడ పెట్టుకుంటావా? ఇవన్నీ కాదు, నువ్వు పది రూపాయలు ఇచ్చి వాడు ఇచ్చాడు. ఇదే ఫార్ములా దేవుడి దగ్గర మెయింటైన్ చేద్దామా? ఆయనకి నీకేమైనా అనుబంధం ఉండాలా? మాట్లాడతలేదే. ఆయనకి నీకేమైనా అనుబంధం అక్కర్లేదా? ఆ తండ్రికి తగిన బిడ్డగా ఉండక్కర్లేదా? ఆయన సంతోషపరచక్కర్లేదా? ఆయనతో సహవాసం అక్కర్లేదా? మరి అవి చెప్తే నా మీద ఎడతారేంట్రా? అయ్యా ఎందుకో ఇయ్యుడు మీకు ఇయ్యబన్ను ఒక్క వాక్యంతో కట్టేవారో చర్చియా. ఆయన మాట వినిన ఎడల ఈ దీవెనలని నీ మీదకొచ్చి నీకు ప్రాప్తించును. మాట వింటే దీవెనలే, మాట వినకుండానే సందా అయితే ఆర్థిక లావాదేవీ మాత్రమే. నీకు బతుకు దీవెన ఉండదు, కొంపగా ఆశీర్వాదం ఉండదు, పిల్లల మీద ఆశీర్వాదం కనపడదు, నీ బతుకే ఎదరికెళ్దో, నీ నీ సొమ్ము ఉంచుకోడు, ఇది నీకు ఇచ్చేస్తాడు. నీకు అదే కావాలా? నీ కొంపకు దీవెనొద్దా? నీ పిల్లల మీదకి దేవుని హస్తం కనపడొద్దా? వాళ్ళ భవిష్యత్తు దేవుడి చేతుల్లో తీసుకోవద్దా? నీ రూపాయికి పది రూపాయలు వచ్చేస్తే చాలా. అదే ఫార్ములా అయితే వ్యాపారం చేసుకోమంటున్నాను నేను. అది తప్పేముంది? విశ్వాసాలు ఇస్తున్న అర్పణ వలనే జీవనం చేస్తున్న మేము, ఈ మాటను కొన్ని వేల సార్లు మైకులో ఒప్పుకున్న మేము, మాకు సైడ్ బిజినెస్ లేవు, ఇంకో వ్యాపారాలు లేవు, అర్ధ రూపాయి స్పాన్సర్ వచ్చేది లేదు, వంద రూపాయలు అద్దె వచ్చేది లేదు, అయ్యేవి లేవు. విశ్వాసుల అర్పణల ద్వారానే ఈ సేవంతా జరుగుతుంది. మేం బ్రతుకుతున్నామని కొన్ని వేల సార్లు చెప్పినా కనీసం కానుక పట్టంగా, సందాపాటు పాడంగా, కానుక పట్టకపోయినా, కానుక అడగకపోయినా, సందాపాటు పాడకపోయినా, మీ కానుక చేతిలో ముందు చేతి పట్టుకో, నువ్వు పట్టుకో, ముందు ప్రయత్నం చేసేస్తాను. సందా పట్టాక ప్రయత్నం చేస్తాను, ముందు తీయి బయటది తీయి, పట్టుకో, కుడిచే పైకెత్తు, నోటు కనపడినా ఒకలే చెయ్యి మూసేయి, పట్టుకో.
మరి ఆ కూటం లేదు దేవుని కృపలో. విశ్వాసుల అర్పణల ద్వారానే ఈ సేవ నడుస్తున్నప్పటికీ అర్పణలు కోరకపోవడానికి కారణం వారు మొదట దేవునికి అర్పించబడితేనే తప్ప వారి అర్పణ అంగీకం కాదు అనే కఠినమైన సిద్ధాంతం. నీవు దేవుని చేత అంగీకరించబడకుండా నీ అర్పణ అంగీకరించే ప్రసక్తే లేదు. నువ్వెంత పెద్ద మనిషివైనా సరే. హలో బోల్నే సే చలో బోలో, कोई बात नहीं, आपसे कोई लेना देना नहीं है, ये तो काम ऐसी चलेगा, यीशु मसीह के वचन है ये। ఏదో ఒకటి పోగేసుకొచ్చేత్తకేముండదు ఇక్కడ. దేవుడికండి ఈ బలులు ఈ అర్పణలు తివే అన్నాడు ఎంత సమయంలో. మరి రాజుగారు అయిపోయారు, ఆలోచించరా బాబు. తాను సెలవిచ్చిన ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు దహన బలులు పొట్టేళ్లకు అర్పిస్తే సంతోషపడతాడా? వరకా తెలివితేటలేవు నీకు అసలు, రాజు అయిపోయావు కానీ అది గడ్డెట్టాడు. దేవునికి స్తోత్రం, మీకు వందనాలు, హల్లెలూయా. కాబట్టి ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయండి? మాట వింటే ఆశీర్వాదం. నేను చెప్పేది అది. ఓ పొట్లం కట్టుకొచ్చేస్తాం కాదు, ముందు ఆగా జోబులో పెట్టుకో, నీకు సంత నువ్వు ముందు చెప్పిన మాట విను. ఆ తాగుడు మానేయి, ఆ తిరుగుడు మానేయి, ఆ ఫ్రెండ్షిప్లు మానేయి, పాపిష్టి పనులు మానేయి, దేవుని భయంలో రా, శుద్ధీకరించబడు, కడగబడు, బాప్తిస్మాన్ని పొందు, బలలో పాలు పొందు. అప్పుడు ఆలోచించి పో ముందు పట్టుకొచ్చేస్తా కవరు, నీకు అక్కడ డబ్బులు నేను పోసేటి, ఏయ్ ముందు మారు మనసు పొందు, బాప్తీసం పొందు. ఎప్పుడే సూపర్ అక్కడ అర్థం అవుతలేదు, నువ్వు ఇంకా అటు ఇటు తిరుగుతున్నావు. బాప్తీసం పొందు ముందు. మళ్ళీ జూలై పద్దెనిమిదికి ఎత్తున్నాను బాప్తీసాలు. దేవుని స్తోత్రం. బాప్తీసం పొందకుండా బలలోపాలు పొందకుండా నా ప్రాణము నీవయ్యా, నా ధ్యానము నీవయ్యా. మరి అంత ప్రాణం అయితే బాప్తీసం ఎందుకు పొందలేదురా అంటే నాకు కొన్ని సమస్యలు ఎవరికి కావాలి బాబు. ఇలాంటి చిన్న చిన్న పిల్లల మాటలు చెప్పొద్దు. ఆయన మాట వినిన ఎడల ఈ దీవెనలు నీ మీదకి వచ్చి ప్రాప్తిస్తాయి. దండపెట్టి చెప్పేది అదే మాటేనంటారా బాబు ఉన్నట్టు నువ్వు మూట పట్టుకొచ్చేస్తావు పద్దాక. నేను ఏంటంటే బ్రతుకు మార్చుకోకుండా, బుద్ధి మార్చుకోకుండా, అలవాట్లు మార్చుకోకుండా, ఫ్రెండ్షిప్లు మార్చవు, సర్కిల్ మార్చవు, ఫోన్లో చూసే దరిద్రం మానవు, ఆ చెత్త మానవు, ఆ పనికి మళ్ళీ పనికి మళ్ళీ తెలివితేటలు, లేనిపోని వ్యాపారులు, ఇన్వెస్ట్మెంట్లు ఏమి మానవు. మళ్ళీ ఆదివారం వచ్చి నీ మాట చాలయ్యా. మరి ఆయన మాట అంత చాలైతే ఈ వారం అంతా మరి పనికి మళ్ళీ వ్యాపారంలో పెట్టుబడులు ఎందుకు పెట్టేవరా? బెట్టింగ్ ఎందుకు కట్టేవరా? ఏ పార్టీ వస్తే నీకు ఎందుకురా? నువ్వెందుకురా బెట్టింగ్ కట్టావు మళ్ళీ బైబిల్ పెట్టుకుని? పాపిష్టి మానవా, బెట్టింగ్లు కట్టొచ్చునా? మాట్లాడరా. మళ్ళీ వీడు కట్టేసిన బెట్టింగ్లో ఈడికే రావాలని ఆ రాత్రి అంతా ప్రేరణ చేశాడు వాడు. ప్రభా ఉన్న లక్ష రూపాయలు పెట్టేశాను ప్రభా, అది రాకపోతే నా పరిస్థితి ప్రభా, నువ్వు అద్భుత కార్యం చేయగలవు నాయన.
దేవుడు ఎంతటి అద్భుత కార్యం చేశాడంటే ఇంకెప్పుడు బెట్టింగ్ కట్టను అనే అంత మారు మనసు రప్పించాడు. ఇది వాడు కోరుకున్న అద్భుతం కన్నా పెద్దది. మొన్న మధ్య యూట్యూబ్లో వచ్చిన లాస్ట్ ఇయర్ చెప్పాను, మీకు గుర్తుందో లేదో, ఒక పాస్టర్ గారు కోడి పందాలకి ప్రార్థన చేస్తాడంట. యూట్యూబ్లో పెట్టాడు అబ్బాయ్, డైరెక్ట్గా పెట్టాడు. దేవుడు నాకు ఒక కృప ఇచ్చాడండి, మీరు కోడి పుంజు పట్టుకుని నా దగ్గరికి రండి, నేను ప్రార్థన చేసేది గెలుతుందిలే చెప్తాను, నా మాట ప్రకారం పందెం కడితే నీకు ఇంకా బీభత్సం అని చెప్పాడు. కోడి పుంజు పట్టుకొచ్చి వీడి దగ్గరికి వస్తే ప్రార్థన చేసి ఇది పందెం కొడతాదా కొడతా చెప్తాడంట. సో దిగాడని ఇప్పుడు ఆయనకి ఎలాగో చూస్తాడు, బీపీ వచ్చేస్తుంది నా మీద, వస్తే రాని, ఆ కోడికత్తి తీసుకుని నా మీదకి వస్తే రాని, నాకేం పర్లేదు. కాదండి, పందెలు కట్టి ప్రార్థన తప్పు అయ్యా, పందెలు వేయకూడదు తప్పు, ఇలాంటి జూదం ఆడకూడదు తప్పు అని చెప్పాలి కదండి పాస్టర్ గారు. పందెలు వేయండి కానీ నాతో ప్రార్థన చేయించుకునియండి. అమ్మ దూరమార్గుడా, సైతాన్ గాడు మురిసిపోతున్నాడు నిన్ను చూసి. ఇతడే నా ప్రియ కుమారుడు, ఇతని నేను ఆనందించుచున్నాను లూఫీస్ లూసిఫర్ చెప్పుచున్నాడు. పిచ్చి మానవుడు, తప్పండి అలాగా. నేనేమన్నాను, ఈ దొండిదారులు దొంగదారులు ఈ ఈ ఎదవేశాలు వద్దు, ఆయన మాట వింటే నీకు అంటలా ఈ దీవెనలను నీ మీదకి దేన్ని బట్టి వస్తానంటారు? కోడి పందెనికి ప్రార్థన చేస్తావు దూరమార్గుడని. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో పాస్టర్ ఉందాం, ప్రార్థన చేసి నిమ్మకాయలు కట్టేస్తుంది బండికి. మరి లేమనాలి వీళ్ళని? ఆమె పెళ్లి రాటి స్పెషలిస్ట్ అంట. ఎవరిని ఇంట్లో పెళ్ళి అయితే ఆమె ఆమెను కేకేసుకొస్తారు ఎక్కడి నుంచో, ఏమైనా తీసుకెళ్తే ప్రార్థన చేసి కన్నె నేరేడు కొమ్మ తీసుకొచ్చి దాన్ని తోలు తీసేసి దానికి పసుపు పూసి దానికి అన్ని వ్యవహారాలు చేసి మామిడాకులు కట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో రాట పాతేస్తుందంట. రెఫరెన్స్ ఎంత బైబిల్లో? ఉట్టిదే ఎక్కడుంది బైబిల్లో? ఏమే ఇప్పుడు మనం ఖండించొద్దా? అలా చేయకూడదని చెప్పకూడదా? ఇప్పుడు మా అయ్యగారు కొంత నీకు ఎందుకురా అలతోలికి వెళ్తావు అంటారు నన్ను. వీళ్ళందరూ కలిసి నా మీద చేతబడి చేస్తారని వీళ్ళ భయం. వాళ్ళు మంచోళ్ళు కాదు, అసలే నిమ్మకాయల వాళ్ళు, నేరేడు కొమ్మలు పట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు, ఎండుమిరకాయ కట్టి కోడికాయలు కట్టి నీ మీద వేసేస్తారు రాత్రికి వద్దని వాళ్ళు నన్ను అంటున్నారు. నేను అంటాను ఏసు రక్తం ఉంది కదా పర్లేదని నేను అన్నా. మరి ఏసు రక్తమే లేకపోతే వీళ్ళు ఈ పాటికి ఐదు వందల సార్లు చంపేద్దరు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మన బాప్తీదే కదా.
నేను వాళ్ళకి వ్యతిరేకమా? ఆ నిమ్మకాయకి వ్యతిరేకం అంతవరకే. ఆ పాస్టమ్మ గారు బాగుండాలి, కానీ ఈ నేరేడు కమ్మలు మానేయాలి. ఈ పాస్టర్ గారు కూడా బాగుండాలి, కోడి పుంజుల ప్రార్థనలు మానేయాలి. ఆ పనికి మాలిన పనులు చేస్తే దానికి వద్దన్నాం తప్ప అయ్యగారికి వ్యతిరేకం ఎందుకయ్యాం? దేవునికి స్తోత్రం కలుగునగా. ఆయన మాట వింటే మీకు ఆశీర్వాదం. అది నా పాయింట్. ఆయన చెప్పిన మాట వినకుండా వద్దన్న పని చేసేసి, సొంత చిత్తంలో ఉండి సమయాలు రాకుండా నువ్వే బలి అర్పణ చేసి పనికి మేల పనులు ఏం చేసేసి కొన్ని అర్పణలు తీసుకొచ్చి ఇవి దేవుని కొరకు నిన్ను సిద్ధపరిచే అర్పణలు అంటే ఆవిడ కావాలని అర్పణలో మాట వింటే మేలు అని చెప్పాడు. అదే డైలాగ్ ఎనభై ఒకటి ఎనిమిదిలో ఉంది. ఎనభై ఒకటి ఎనిమిది ఎనభై ఒకటి అన్నాక పుస్తకం చెప్పాలా?
ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన యెడల ఎంత మేలు.
అంతే సంగతి, ఇంకేం లేదు. ఇక నీకు సంగతి చెప్తాను నీకు సంగతి చెప్తాను రారంటే ఏంటి సంగతి అది? నా మాట వినుంటే ఎంత మేలు జరిగేది. అయ్యో ఇశ్రాయేలు ఎంత పని అయిపోయింది, మీరు చెరలోకి వెళ్ళిపోవటం ఏంటి, మీరు బానిసలు అయిపోవటం ఏంటి, మీరు బంధించబడటం ఏంటి, మీరు కారాగృహములో బందీ గృహంలో బతకడం ఏంటి, మీ మేడ మీద ఇనపకాడేంటి? అయ్యో నా మాట వినుంటే ఎంత బాగుండేది నా మీకు ఎంత దేవుడు బాధపడుతున్నాడు. మేలు దేంట్లో ఉంది నానా? మాట్లాడతలేదు మీరు. అది నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు, చదువా, ఉద్యోగమా, పెళ్ళా, స్వదేశమా, విదేశమా, ఏదో ఆయన మాట వినే చేసావా? ఆయన మాట వినిపించుకోకుండా చేసావా? ఆయన మాట వినిపించుకోకుండా మొండిగా బలంగా ముందుకెళ్ళిపోతే అంతే బలంగా వెనక్కి వచ్చేస్తావు, డౌట్ ఏం అక్కర్లేదు. బంతిని ఎంత గట్టి కొడితే అంత స్పీడ్గా వస్తుంది. అయ్యో ఇశ్రాయేలు నా మాట వింటే ఎంత బాగుండేదిరా నీకు. లేదు ప్రభా నీకు దశంభాగం ఇచ్చాను కదా, మళ్ళీ దశంభాగం అనక నా మాట వింటలేదురా నువ్వు, అప్పుడు ప్రథమ ఫలం కూడా ఇచ్చాను కదా. ఊరు బాబు వీడితే ఎలాగా? వీడికి ఎంతసేపు ఏమి ఇచ్చాను సందా రాసి పెట్టుకున్నాడు. కానీ యేసుప్రభు అన్నాడు, ఆయన ఆజ్ఞలు రాసి పెట్టుకున్నాడు. వీడు ఏంది అని చెప్పింది చేస్తలేదు, వీడు తెల్లగడ్డ ప్రార్థన చేయమన్నాను చేస్తలేదు, ఉపవాసం నన్ను ఉండలేదు, ఆరాధన చేయమన్నాను చేయట్లేదు, సువార్త చెప్పమన్నాను చెప్పట్లేదు. నువ్వు ఏమేం చేయట్లేదో లిస్ట్ ఆయన దగ్గర ఉంది, నువ్వు ఎంత ఇచ్చావో లిస్ట్ నీ దగ్గర ఉంది. ఇదే వచ్చిన సావు ఇప్పుడు. మరి గత నెల చూసినట్లయితే మరి వెయ్యి నూట పదహారులు నీ దగ్గర ఈ లిస్ట్ ఉంది. యేసుప్రభు దగ్గర గత నెల కూడా నువ్వు బల్లో పాలు పొందలేదు, గత నెల కూడా శుద్ధీకరణ కోటానికి రాలేదు, నిన్నటి దినం కూడా తెల్లవారుజామున ప్రార్థన చేయలేదు, గత వారం కూడా ఉపవాస కోటానికి రాలేదు. లిస్ట్ యేసుప్రభు దగ్గర ఇది ఉంది. అసలు మ్యాన్ బ్యాలెన్స్ షీట్ ఇలాగ వచ్చేస్తుంది, సెట్ అవుతలేదు. సెట్ చేసుకుంటే నీకు మంచిది.
డైలాగ్ చాలా ఆకర్షణీయంగా ఉంది, ప్రాసెసే చాలా కష్టంగా ఉంది. ఏంటో డైలాగు? ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించడం. ఆమేన్, I receive అనిపిస్తుంది. కానీ ఎప్పుడు మాటింటే నువ్వు లోకస్తులతో, పాపం చేసేవారితో, వ్యభిచారులతో, మద్యపానాసక్తులతో నువ్వు సహవాసం చేయొద్దు అన్నాడు. అలా అలా కుదురుతున్నా మరి మన కంపెనీలో మొత్తం వాళ్ళే కదా, సెట్ అవ్వదు. హలో అంటే హలో వరకే ఉండంతవరకే, పరిధి దాటి విజ్జోడుగా ఉన్నావో దేవునికి స్తోత్రం. మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడిను చెరుపును. ఆ నడవడి చెడిపోయిందనుకో, యేసుప్రభుతో నీకున్న సంబంధం, సహవాసం కట్ అయిపోద్ది. ఒక్కసారి సర్వీస్ వరకు కట్ అయిపోయిన తర్వాత లోపల ఫ్రిడ్జ్ ఉంటే ఏటి, ఏసీ ఉంటే ఏటిరా, పవర్ సప్లై లేదు, ఏసీ రక్తం ఏం చేయ. దేవునితో నీకున్న సంబంధాలు తెగిపోయిన తర్వాత మిగతా ఇట్లు చూసుకోవటం ఏంటి నాన్న అమాయకం కాకపోతే. ఎప్పుడు కూడా ఆదాయం ఎంత, ఎంత మిగులుతుంది ఆ లెక్కల కంటే నువ్వు దేవునితో నీ సంబంధం సరిగ్గా ఉందో చూసుకో. ఇదివరకులాగా ప్రార్థన చేసుకోగలుగుతున్నావా? ఇదివరకులాగా సన్నిధిలో గడపాలనిపిస్తుందా? ఇదివరకులాగా వాక్యంలో ధ్యానిస్తూ చదవాలనిపిస్తుందా? ఇప్పుడు బోరు కొట్టేస్తుందా? చదవబుద్ధి వేయట్లేదా? ఒక రెండు నెలలు చదివి మూసేస్తున్నావా? చెడిపోయింది ఎక్కడో, మొత్తం వైరింగే తేడా వచ్చేసింది. నువ్వు చూసుకో ఫస్ట్. నేను చెప్పేది అది. నా మాట వింటే మీకు అంతా మేలేరా బాబు అన్నాడు ఆయన. ఎనరో ఇక ఎన్ని కష్టం కానీ పాస్టర్ గారు ఏమైనా త్వరగా దీవించబడే మార్గం ఏమైనా కలదా? బోల్డు చర్చిలు ఉన్నాయి బాబు, వెళ్ళండి, మీకు దండం పెడతాను. అసలు ఆ స్కీముల మీద నడుతున్నాయి బాబు, నీ దండం. లేదు లేదు ఎక్కడే చెప్తావు, ఎక్కడైతే శుద్ధీకరణే, ప్రతిష్టే, సమర్పణనే, ఉపదేశ క్రమమే, మోకాళ్ళే, స్తోత్ర ప్రార్థనే, శుద్ధీకరణే. నచ్చపోతే దేవుడు నిన్ను బహుగా దీవించును కాక వెళ్ళిపోవచ్చు. ఇందులో గొడవేం లేదు. నీకు పోస్టు, నీకో పదవి, నీకో కమిటీ, నాకో సందా, ఏ దరిద్రం అంతనే. అందరం కలిసి కొద్ది గుళ్ళో పడి ఎడుద్దాం, ఉపవాసం ఉందంటే మాట నెత్తికెక్కుతలేదు నీకు. అయ్యో ఇశ్రాయేలు, ఆహా నీ భాగ్యం ఎంత గొప్పది అనుకున్న ఇశ్రాయేలే ఇప్పుడు అయ్యో ఇశ్రాయేలు అనాల్సి వస్తుంది. నీకు ఎందుకీ కర్మ? మాట వింటే నీకు మేలు.